రెండవ విడత సర్పంచ్ ఎన్నికల సందర్భంగా సవాయిగూడెం, పెద్దగూడెం తాండా, పెద్దగూడెం, కడుకుంట్ల గ్రామాలలో పర్యటించి ప్రచారం నిర్వహించిన మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి. ఈ సందర్భంగా నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ సవాయిగూడెం గ్రామంలో నియంత పాలనకు చరమగీతం పాడాలని, రామాలయ నిర్మాణం జరగాలని ఆకాంక్షించారు. రెండేళ్లుగా గ్రామంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదని, నాయకుల పెత్తనం కోసం గ్రామంలో కలహాలు సృష్టించి పబ్బం గడుపుతున్నారని విమర్శించారు. శ్రీలతను గెలిపిస్తే గ్రామ అభివృద్ధిని పరుగులు పెట్టిస్తానని అన్నారు. రేవంత్ రెడ్డి పాలనలో రైతాంగం ఎరువుల కోసం రోడ్లు ఎక్కే పరిస్థితి వచ్చిందని, సకాలం పంటలు చేతికి రాక రైతులు తీవ్రంగా నష్టపోయారని అన్నారు. గ్రామ పంచాయతీలను కాంగ్రెస్ పార్టీ నిర్వీర్యం చేసిందని, గ్రామాలు అభివృద్ధి, పచ్చదనం, పరిశుభ్రత ఉండాలంటే బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలని పిలుపునిచ్చారు.
పండే పంటకు రైతు బంధు ఇచ్చినాం, పండిన పంటను కొన్నాం, రైతులకు బీమా ఇచ్చినాం చనిపోతే, మహిళలకు, మిగతా పెద్ద వృద్ధులకు, వితంతువులకు అందరికీ పెన్షన్లు ఇచ్చినాం, కేసీఆర్ కిట్ ఇచ్చినాం, గ్రామ గ్రామాన సీసీ రోడ్లు ఇచ్చినాం, గ్రామ గ్రామానికి మంచినీళ్లు దాపినాం. మనం చేయని పనులు లేవు. గేరు గేర్ల గతంలో ఎలా చూసినా రొచ్చుండేది, అలా కాలు కింద పెడతానంటే ఇంత మట్టి అంటకుండా సీసీ రోడ్లు చేపించాం ఊరూరికి. వీళ్ళు వచ్చినాక కొత్తగా మేము పని చేసినాం కాబట్టి ఈ పని చాలా గొప్పగా ఉంది కాబట్టి మాకు ఓటేయమని వాళ్ళు అడిగితే దానికి ఒక అర్థం పడతాం ఉంది. అంతేనా? అవునా కాదా? లేదు కానీ మా ఊరానికి ఇంత పెద్ద కిరీటం పెట్టింది పైన, ఆ కిరీటాన్ని చూసి మీరు మాకు ఓటేయండి అంటే కోట శ్రీనివాసరావు కోడిని చూసుకుంటా చికెన్ తిన్నట్టు ఉంటుంది ఆ ఊరి పదవి తప్ప దేనికి పనికిరాదు. ప్రజలకు పనికిరావాలి కదా ఏదైనా ఉంటే, అంతే కదా. ప్రజల్ని అదడగాలి మీరు. మీకు ఉపయోగపడేది, మీ జీవితాల్లో మేలయ్యేది, మీరు నిన్న పడ్డ కష్టం కంటే ఇలా మేలు జరిగింది ఏమన్నా ఉంటే ఇక్కడ ఏంటి, నిజంగా మీకు మేలైందంటే అవతలకి వేసుకోండి, మాకేం అబద్ధం లేదని చెప్పాలి, అవునా కదా? సో మిగిలిన టైం మీరు చేయాల్సింది ఇదే, ఈ పనే చేయండి. కొండలను సర్పంచ్గా పెట్టుకొని మనం ఎన్ని పనులు చేయలేదు ఊరికి, ఎన్ని అద్భుతమైనటువంటి పనులు చేసినాం, చేయలేదా? మీ కొత్త గ్రామ పంచాయతీ కట్టిస్తే, రోడ్లు వేపిస్తే, ఇంకా నేను మళ్ళీ చెప్పాలంటే అవే చెప్పాలి, ఎన్ని అని చెప్తాం. ఇక నీళ్లు మీరు ఏమైనా చేశారు, మా కాంచెరకు నీళ్ళు ఇస్తే చాలంటేనంటే కాంచెరకు నీళ్ళు ఇప్పిస్తే, పైపు లైన్లు వేస్తే ఇప్పిస్తే, దొంగలు మోటార్లు తెంకపోతే మళ్ళీ మోటార్లను కూడా మళ్ళీ తెప్పిస్తుంది దొంగలతోన. వీళ్ళు ఇట్లా జనం బతికేటువంటి పనులు, పేదలు బతికేటువంటి పనులు, రైతులు బతికేటువంటి పనులు ఏమైనా చేసి ఉంటే అది రాజకీయం అంటారు, అది ప్రజల కోసం పనిచేయడం అంటారు. కాబట్టి ఇక్కడ నుంచి మీకు మధ్యలో కృష్ణగిరికి పోయేటువంటి రోడ్డు దామర్ రోడ్డు చేయించినాం, ఎక్కడికక్కడ సవలతు ఉండేటువంటి విధంగా చేయించినాం. ఇలా పెద్దగూడెం కడుకుంట్ల నడమ వెనకటి నుంచి వానాకాలం వానలు వస్తానంటే బండ్లు బైకులు పోయేది కష్టం, నడిచిపోయేది కష్టం. బ్రిడ్జులు మంజూరు చేయించిన, నేనే బ్రిడ్జులు మంజూరు చేయించిన. మనం చేయించినటువంటి పనులు మన కాలంలో అయినటువంటి పనులకు రిబ్బన్లు కత్తిరించే పని లేదా సున్నాలు వేసే పని తప్ప వీళ్ళు కొత్తగా చేసేది కానీ చేయగలిగేది కానీ ఏమీ లేదు. ఒకటంటే ఒకటి లేదు. ఇక పైన పొగనాలు చాలా కొడతాడు పైన ఉండేటువంటి ముఖ్యమంత్రి. ఇప్పుడు కాదు అప్పుడు ఇప్పుడు ఉన్న పట్నం కాదంటే హైదరాబాద్ కాదంటే ఆయన కొత్త నగరం కడతాడట తీసుకుపోయి. ఉన్నకాడ దిక్కు లేదు, ఉన్నకాడ దిక్కు లేదు. ఉన్న హైదరాబాద్లో పేదోళ్ళ ఇండ్లను కూల్చి పడేస్తుండో దిక్కు హైదరాబాద్ పేరు పెట్టి. ఉన్న హైదరాబాద్లో చెత్త ఉడిచేటోడు లేడు, చెత్త ఎత్తేటోడు లేడు. కొత్తది మహానగరం కడతా అంటాడు. వీడు ఎట్లా కడతావా నువ్వు? ఒక రూపాయి లేదు నాతోనా, కోసుక తిన్నా నాతోనా, పైసలు లేవు ఒక దిక్కు మాట్లాడతాడు. ఇంకో దిక్కు 1,40,000 కోట్లు పెట్టి మూసిన సుందరీకరణ చేస్తా అంటాడు. ఒకదానికొకటి పొంతనే ఉండదు. రైతులకు డబ్బులు ఎన్నిక లేవంటే అవును నాతో లేవు, ఏం చేయమంటావు, ఏం చేయమంటావు అంటాడు. ఆయన ఫుట్బాల్ ఆడుకోనికేనంట 5 కోట్లు పెట్టి దినం ప్రాక్టీస్ చేసుకుని ఇంటి పక్కల స్టేడియం కట్టుకుంటాడట. ఏమన్నా అర్థం పర్థం ఉన్నటువంటి సర్కార్ నడుస్తుందా ఈ రాష్ట్రంలో? మీరు ఒకసారి ఆలోచన చేయండి, ఏం జరుగుతుంది అసలు? ఇన్ని జరుగుతున్న పరీక్షలు చేపించి డెలివరీ ఫలానా రోజు ఉందంటే అంతకంటే ముందే దొరకపోయి దవాఖానలో షరీక్ చేసి డెలివరీ చేపించి వీలైనంత వరకు ఆపరేషన్ లేకుండా మామూలు డెలివరీ అయ్యేటట్లు, తప్పని పరిస్థితి అయితేనే ఆపరేషన్ చేసేటట్లు చేసి మగపిల్లలు పుడితే 12,000, ఆడపిల్ల పుడితే 13,000 వాళ్ళ ఖాతాలలో వేయించిన తర్వాత ఇప్పుడు వస్తలేవు. మనం ఇచ్చింది చెప్తున్నా, ఇప్పుడు చేస్తలేరు, అదే సంగతి చెప్తున్నా. 16 రకాల వస్తువులు మనం మర్చిపోయినాం. మా చిన్నతనంలో మా అక్కోళ్ళకు పిల్లలు పుడితే అప్పుడు చూస్తుంటే నేను, పిల్ల కడుపులో ఉండగానే మా అమ్మ కుల్ల కొడుతుండే. ఏంటి అంటే పిల్ల పుడతారు, పిల్లలో పిల్లాడో పుడతారు, చలికి నెత్తి కుళ్ళ పెట్టాలి. కొబ్బరి నూనె, దువ్వెన, పౌడరు, కుల్ల, అడుగుకు పరుపు, కప్పనికి దుప్పటి, ఇట్లా నూనె మాడపట్టుకు రాయనికే 16 రకాల వస్తువులను సూట్ కేసులో పెట్టి తల్లిని పిల్లను ఇంటికి పంపించి మేనమామలుగా అంత ప్రేమగా చూసినటువంటి కేసీఆర్ కిట్టును ఈ సన్నాసినాయలో ఆ కిట్టు ఇస్తలేరు. ఇవాళ సర్కారు దవాఖానాలలో డెలివరీలు తగ్గిపోయినాయి. విధి లేని పరిస్థితులలో ఏముంటది? ప్రాణగండమే కదా. ప్రసవం అంటే ప్రాణగండమే. మళ్ళా మహిళ చచ్చి బతికినంత లెక్క. అది ఆడోళ్ళకే తెలుస్తుంది, వేరే వాళ్ళకి అర్థం కూడా కాదు అది ప్రసవ వేదన ఎటువంటిదో. దవాఖానలకు పోవాలంటే ఇవాళ రేపు సర్కారు దవాఖాన ఎట్లుందని చెప్పి భయపడి ప్రైవేట్ దవాఖానలకు పోతే ఇక ప్రైవేట్ దవాఖానల సంగతి మీకు మళ్ళీ తెలుసు. మామూలు డెలివరీ ఏది ఉన్నా ముందే బెదిరిస్తారు, లోపల పిల్ల కాలు అడ్డం పడ్డట్లుంది అని చెప్పి ఎండోస్కోప్ లేకుంటే ఇంకోటో స్కాన్ ఏదో ఒకటి చెప్తారు. తీపిచ్చి రిపోర్ట్ చూసినాం, జర అడ్డం పడేటట్లుంది, మళ్ళీ ఎట్లా సారు అని ఆపరేషన్ చేయాలి, పరుల పోయాలి, పిల్లని తీయాలి, కేవు అని కేక పెట్టాలి, 1,00,000 రూపాయల బిల్లు మీ చేతిలో పెట్టాలి. ఇది అలా కాంగ్రెస్ సర్కారు పరిపాలన. అవునా కాదా నేను చెప్పేది? నిజమా కాదా? ఇక ఇన్ని రకాల అనర్థాలు, మీరు ఏది తీసుకున్నా అనర్థమే.